telangana లో కాంగ్రెస్ చేపట్టిన కులగణన అంతా కాకి లెక్కలే ఉన్నాయని ఆరోపించారు బీఆర్ఎస్ MLC Kalvakuntla Kavitha. BC గణన సరిగ్గా జరగలేదనే మాట ప్రతి చోట వినిపిస్తుందన్నారు. telangana లో బీసీల జనాభా కేవలం 46.2 మాత్రమే ఉందా అని ప్రశ్నించారు. మేము ఏమన్నా అంటే ఎన్నికలకు అడ్డుపడుతున్నారని అంటారని కామెంట్ చేశారు. mlc kavitha సోమవారం మీడియాతో మాట్లాడుతూ, మేము చేసిన ఉద్యమానికి తలొగ్గి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది. కానీ బీసీ గణన సరిగా జరగలేదనే మాట ప్రతి చోట వినిపించింది. కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే ఒకే రోజు విజయవంతంగా నిర్వహించారు. బీసీల జనాభా కేవలం 46.2 మాత్రమే ఉందా అని ఆగమాగం లెక్కలు పెట్టారు. రేపు అసెంబ్లీలో పెడుతున్నారంట, పెడితే బిల్లు పెట్టండి. మీ నాయకుడు రాహుల్ గాంధీ చెప్పినట్లు వెంటనే మైనార్టీలతో కలుపుకొని 56.3% బీసీలకు వెంటనే రిజర్వేషన్లు పెట్టి మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి. బీసీలకు 56.3% రిజర్వేషన్ అమలు చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలి. ఇదే మోసం మీరు కర్ణాటకలో చేశారు, బీహార్లో చేశారు, అదే మోసం telangana లో చేస్తున్నారు. మీరు చెప్పిన లెక్కలన్నీ కాకి లెక్కలే. మేము ఏమైనా అంటే ఎన్నికలకు అడ్డుపడుతున్నామని అంటారు. 21 లక్షల మంది బీసీల లెక్క తేడా వస్తుంది. ఓసీలు, ఎస్సీల జనాభా పెరుగుదలలో వ్యత్యాసం తీవ్రంగా ఉంది. కాబట్టి 15 రోజుల రివ్యూకు అవకాశం ఇవ్వాలి. ఈ విషయంలో మేము అందరం పెద్దలను కలుస్తాం. పోరాటాలకు మేము ఎప్పుడూ సిద్ధమే. కామారెడ్డి డిక్లరేషన్ లో 42% అన్నారు. ఇప్పుడు మైనారిటీలతో కలుపుకొని 56.3% బీసీలని మీరే అంటున్నారు. 56.3% రిజర్వేషన్లు ఇచ్చి మీరు ఎన్నికలకు పోవాలని kavitha డిమాండ్ చేశారు.